హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం రెండు వందల యాభై తొమ్మిదవ నామం, ఐదక్షరాల నామం తైజసాత్మిక. ఈ నామంతో అమ్మవారిని జపం చేసుకునేప్పుడు ఓం తైజసాత్మికాయై నమః అని చెప్పుకోవాలి. తేజస్సు వంటి సూక్ష్మ స్వప్నావస్థకు అధిష్టాత్రి అని ఈ నామానికి అర్థం. నిద్రలో మనం చైతన్య స్వరూపంగా ఉన్నటువంటి అమ్మవారికి, అంటే ఆత్మ చైతన్యానికి పేరు తైజసాత్మిక. స్వప్నం అంటే కలలు కంటున్న స్థితి. స్వప్నంలో అనుభవించేదంతా కూడా ఏ వెలుగు వల్ల చూస్తున్నామో ఆ చైతన్యమే తైజసాత్మిక. ఉదాహరణకి ఎర్రగోడ మీద కాంతి ఎర్రగా ఉంటుంది, నల్లగోడ మీద కాంతి నల్లగా ఉంటుంది, తెల్లగోడ మీద అది తెలుపు రంగులో ప్రకాశిస్తూ ఉంటుంది. కానీ నల్లదనమైన, ఎర్రదనమైన, తెల్లదనమైన గోడదే కానీ కాంతిది కాదు. అట్లా మెలకువ దశలో ఉన్నటువంటి చైతన్యం జాగరణి, స్వప్నావస్థలో ఉన్నటువంటి చైతన్యం తైజసాత్మిక. ఈ నామంతో జపం వల్ల స్వప్న స్థితిలో మంచి సూచనలు పొందగలుగుతూ ఉంటారు. ఏదైనా పరిష్కారం లభించని స్థితిలో ఈ నామాన్ని జపం చేసుకొని పూర్తిగా మనం గనక జపం చేసుకుంటే స్వప్నంలో సమాధానం లభిస్తుంది, మంచి ఆలోచన, ప్రశాంతత లభిస్తుంది. ఈ నామమంత్రం థైరాయిడ్ జబ్బు ఉన్న వారికి గొప్ప ఉమస ఉపశమనం కలిగిస్తూ ఉంటుంది. ఓం ఐం హ్రీం శ్రీం తైజసాత్మికాయే నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యే నమః.